నమస్కారం, JP News కు స్వాగతం.
నా పేరు పాటూరి శివకృష్ణ. మా నాన్నగారి పేరు పాటూరి గోపాలయ్య. మాది పీలాం గ్రామం, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా. మాకు కాట్రగుంట పంచాయతీలోని కర్మినగుంట అనే గ్రామంలో పొలం ఉంది. ఆ పొలము వల్ల మా బాబాయ్ అయినటువంటి, మా చిన్నాన్న అయినటువంటి రఘురామయ్య మాకు 2 సంవత్సరాలుగా పొలం వివాదం అనేది ఉంది. దానివల్ల మేము వీఆర్ఓ దగ్గరికి వెళ్ళి మా పొలము వాళ్ళు రాపించుకోవడానికి ట్రై చేస్తున్నారు. నేను వీఆర్ఓ, మా నాన్నగారు అయినటువంటి గోపాలయ్య వీఆర్ఓ దగ్గరికి వెళ్ళి మీతో పాటు మా పొలం వాళ్ళు రాసుకోవాలని చూస్తున్నారు, మా పొలం అది వాళ్ళకి రాయిబాగండి అంటే వీఆర్ఓ గారు డబ్బులు అడిగారు. దానికి మేము డబ్బులు ఎందుకు ఇస్తాం, మా పొలం మీకు ఎందుకు మీకు డబ్బులు ఇవ్వాలి అని అడిగితే మీ చిన్నాన్న వాళ్ళు డబ్బులు ఇస్తానంటున్నారు, వాళ్ళకి రాసిమంటే రాసేస్తాము, నువ్వు ఎవరికో దిక్కున్న చోట చెప్పుకో అన్నారు. దానికి వీఆర్ఓ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చి పాటూరు వినోద్ అనే దగ్గర ఇచ్చి పంపించి, అతను మా నాన్నగారు సంతకం పాటూరు వినోద్ సంతకం చేసి ఆ స్టేట్మెంట్ ఎత్తుకొని పోయి వీఆర్ఓ దగ్గర ఇచ్చారు. ఆ వీఆర్ఓ గారు మీ సంతకం మీ తమ్ముడే పెట్టేశాడు, మీ తమ్ముడు కొడుకు వినోద్ పెట్టాడు, నీకు దిక్కున్న చోటు చెప్పుకోపోండి, వాళ్ళ మీద రాస్తాము, నువ్వు కానీ 50,000 కానీ నువ్వు కానీ డబ్బులు కానీ ఇస్తే అది మేము ఆపుతాము అని చెప్పారు. దానికోసం అని చెప్పడంతో మా నాన్న ఆ బాలాయపల్లి మండలంలో ఏం చేయాలో దిక్కు తోచక ఒక చెట్టు కింద కూర్చొని 10 నిమిషాలు ఆలోచించి మళ్ళా ఎంఆర్ఓ దగ్గరికి పోయిన సంవత్సరం పోయిన వారం నేను కంప్లైంట్ ఇచ్చున్నాను ఎంఆర్ఓ గారికి, మీకు ఎంఆర్ఓ దగ్గర ఇస్తే సరే వీఆర్ఓ దగ్గర ఇస్తాను, వీఆర్ఓని కలవమని, మళ్ళీ నీ దగ్గరికి వస్తే నువ్వు ఇట్లా చెప్పడం న్యాయం కాదు, అది మా పొలము, ఇంతకుముందు మీకు తెలుసు దాని మీద గొడవలు అనేది చాలా జరుగున్నాయని వీఆర్ఓ మేఘాలయకు బాగా తెలుసు, కానీ అది పట్టించుకోకుండా వాళ్ళ మీద చెయ్యాలని ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల మా నాన్న ఏమీ చేయలేని దిక్కులేని పరిస్థితుల్లో నేరుగా పురుగు మందుల షాప్ దగ్గరికి వెళ్ళి క్లోరో సైపర్మిత్రిన్ అనే మందు తీసుకొని కాలు లీటరు 120 ml తాగేశాడు. దాన్ని తాగేసి రోడ్డు మీద పడి ఉండటంతో చుట్టుపక్కల ఆ రోడ్డు మీద వచ్చే గ్రామస్తులు ఒక అతను, ఏం గోపాలయ్య ఇక్కడ కూర్చొని ఉన్నామంటే, మీతో పాటు ముందు తాగేశాను, నేను ఏం చేసేది, నా పొలం వాళ్ళ మీద రాస్తున్నారు, ఫోర్జరీ సంతకాలు పెట్టడం వల్ల నేనేం చేయలేకున్నాను, నా పరిస్థితి ఈ విధంగా ఉండడంతో నేను ఈ పని చేయాల్సి వచ్చిందని చెప్పడంతో గ్రామస్తులు వెంటనే అతన్ని హాస్పిటల్కి తరలించారు. సంజీవ్ రాయుడు హాస్పిటల్కి తీసుకెళ్తే అతను ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసి దీన్ని 7 రోజుల వరకు గడిస్తే కానీ మేమేం చెప్పలేము అనడంతో డిబిఆర్ అనే హాస్పిటల్, తిరుపతి డిబిఆర్ దగ్గరికి ఎమర్జెన్సీగా అంబులెన్స్లో తీసుకొచ్చాము. తీసుకొచ్చి అక్కడ వారం రోజుల నుంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. కానీ అతను పరిస్థితి విషయంగానే ఉండడం, ఉందంటున్నారు డాక్టర్ గారు. ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో మేము ఉన్నాము. మా తల్లి నేను అన్యాయం అయిపోయే పరిస్థితి ఇది. ఇట్లాంటి పరిస్థితులకి కారణమైనటువంటి వీఆర్ఓ, ఎంఆర్ఓ వాళ్ళు మా చిన్నాన్న కొడుకు అయినటువంటి వినోద్, వెంకటేష్, రఘురామయ్య, రాజేశ్వరమ్మ వాళ్ళు టార్చర్ వల్లే ఇదంతా జరగడం జరుగుతుంది. వాళ్ళు పోయి వీఆర్ఓని డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మా పొలం వాళ్ళు రాపించుకోవాలని ప్రయత్నాలు చేయడంతో మా నాన్నగారు ఏం చేయలేని పరిస్థితి ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. మీడియాకి దీని ద్వారా తెలియజేయడం ఏమనగా, మాకు ఇట్లాంటి సమస్య రాకుండా అతను వీఆర్ఓ గారిని సస్పెండ్ చేసి ఇట్లాంటి లంచగొండితనం చేయకుండా ఇంకెప్పుడు డబ్బులు అడగకుండా దీని మీద కఠినమైన చర్యలు తీసుకొని దీనిపై విచారణ జరిపించాలని మీడియా వారి ద్వారా మేము కోరుకుంటున్నాం.